అందరికీ నమస్కారం అండి. డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆశ్చర్యపోయినటువంటి ఒక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, ఆగస్టు పదిహేనుకి స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. అయితే జాతీయవాది ఆయన, దేశభక్తుడు పవన్ కళ్యాణ్. అయితే ప్రతి పంచాయతీల్లో స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకోవాలి అని చెప్పి ఆ వేడుకలకు సంబంధించినటువంటి నిధులు వెంటనే రిలీజ్ చేయండి అని చెప్పాడు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్కి. అయితే వెంటనే వాళ్ళు ఒక లిస్టు తీసుకొచ్చి ఆయన ముందు ఉంచి చూపించారు. అది వెంటనే చూస్తే దానిలో చిన్న పంచాయతీలకు వంద రూపాయలు, పెద్ద పంచాయతీలకు రెండు వందల యాభై రూపాయలు ఉంది ఆ లిస్టులో. ఇంక ఇదేంటండి ఇంత ఘోరంగా ఉంది, ఒక పంచాయతీ పరిధిలో స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలంటే ఇది ఎన్ని దశాబ్దాల నుంచి క్రితం నుంచి పెట్టారో తెలియదు, కానీ అప్పటి నుంచి వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు మాత్రం ఇస్తున్నారు. ఆ లిస్టులో ఉన్నటువంటి విషయాన్ని చూసి ఒకంత ఆశ్చర్యపోయాడు ఆయన. అయితే ఇదేంటి, చాక్లెట్లకైనా జెండాలకైనా పెట్టుకోవడానికి ఆ ఖర్చులకైనా ఏమాత్రమే సరిపోతాయి, దానికి దీనికి ఎక్కడైనా పోలిక ఉందా అని చెప్పి ఆశ్చర్యపోయాడు ఒకంత. అలా జరిగి వెంటనే ఆయన ఏం ఏం చేశాడు, మైనర్ పంచాయతీలకి పదివేల రూపాయలు, అలాగే మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేల రూపాయలు శాంక్షన్ చేస్తూ తక్షణమే వాటిని రిలీజ్ చేయాలని, ఫండ్స్ రిలీజ్ చేయాలని ఆదేశించడం జరిగింది, స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి ఖర్చుకు సంబంధించి. అయితే ఈ విషయం ఇన్నాళ్ళ వరకు కూడా ఇలా ఇచ్చారని ఎవరికీ తెలియదు. పంచాయతీ వాళ్ళు కూడా మీడియాకి మీడియాలకు కానీ ఎవరికి చెప్పుకోలేదు. మీడియాకు సం తెలిస్తే ఎప్పుడో ఒకప్పుడు క్లియర్ అయిపోయి ఉండేది ఈ విషయం. అలాగే మంత్రులు కూడా ఏనాడు ఈ విషయంలో అంత లోతుగా డెప్త్గా వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు, వెళ్ళలేదు. అయితే ఆయన దేశభక్తి విషయంలో పరిపూర్ణంగా ముందు ఉంటాడు కాబట్టి ఆలోచించి వెంటనే ఫండ్స్ రిలీజ్ చేయమని ఆదేశాలు జారీ చేశారు మంత్రి హోదాలో. నమస్తే.